హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome back to our channel అండి. ఈరోజు వచ్చేసి నేను ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వెల్లుల్లి పచ్చడి గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఓకే అండి, ఈరోజు వచ్చేసి నేను ఒక హాఫ్ కేజీ వెల్లుల్లి తీసుకున్నాను. వీటిని చక్కగా పొట్టు తీసేసి శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి నేను పొయ్యి మీద ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి ఒక యాభై గ్రాముల ఆవాలు తీసుకొని వేయించేసుకున్నాను. ఈ ఆవాల్ని కాస్త పచ్చికి కూడా తీసుకోవచ్చండి, కాకపోతే మరి పచ్చిగా తీసుకుంటే బాగానే ఉంటుంది. కాకపోతే కాస్త వేయించుకుంటే గుమగుమలాడుతూ మంచి సువాసన వస్తుంది కదా అని నేను వేయించుతున్నాను. ఓకేనా? మీకు మీకు ఇష్టమైతే పచ్చివి కూడా తీసుకోవచ్చు. చక్కగా ఇవి వేగిపోయిన తర్వాత ఈ యాభై గ్రాములు తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మెంతులు ఒక పది గ్రాములు తీసుకున్నాను. యాభై గ్రాముల ఆవాలు, పది గ్రాములు మాత్రమే మెంతులు తీసుకున్నాను. ఎందుకంటే మెంతుల్లో చేదు తత్వం ఎక్కువ ఉంటుంది కాబట్టి తక్కువ తీసుకోవాలి. అందుకని పది గ్రాముల మెంతులు తీసుకున్నాను. పది గ్రాములు జీలకర్ర కూడా తీసుకున్నానండి. ఇవి చక్కగా ఇవి కూడా ఫ్రై చేసేసుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర కలిపేసి చక్కగా పక్కన పెట్టేద్దామండి. మిక్సీ పట్టడానికి చల్లారి చల్లారాలి కదా, అందుకని అవి పక్కన పెట్టేద్దాం. ఈ లోపల అందులోనే ఒక గంట కొంచెం ఆయిల్ తీసుకున్నాను నేను. అవి వెల్లుల్లి వేయించుకోవటానికండి. ఈ ఆయిల్లో వెల్లుల్లి వేసేసుకొని కొంచెం జస్ట్ ఒక టూ are five minutes అలా వేయించేసుకోవాలండి. అంతేగాని మెత్తబడిపోయేదాకా మాత్రం వేయించొద్దు వెల్లుల్లిని. మెత్తబడిపోయేలాగా వేయించేస్తే బాగుండదు. జస్ట్ అలా లోపల తడి చెమ్మ పోయేలాగా అలా కాస్త వేడి చేసుకొని వేయించాలి, అంతేగాని మెత్తగా వేయించేసుకోకూడదండి. ఓకేనా? ఇలా వేయించేసుకుంటే సరిపోతుంది. అంతే. ఇవి చక్కగా ఈ వెల్లుల్లి చల్లారే వరకు మనం తాలింపు చేసేసుకుందామండి. తాలింపుకి కావలసినంత ఆయిల్ తీసుకొని ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకొని ఇవి ఫ్రై చేసుకుందాము. తర్వాత ఒక నాలుగు కరివేపాకు రెబ్బలు కూడా వేసేసుకొని ఇది ఫ్రై అయిపోయిన తర్వాత కాస్త ఒక స్పూన్ పసుపు కూడా వేస్తున్నా అండి. తర్వాత ఇంగవ కూడా వేస్తాను, ఎందుకంటే ఇష్టం లేని వాళ్ళు మాత్రం స్కిప్ చేసుకోవచ్చు ఇంగవని. నేను ఇంగవ కూడా వేసుకుంటున్నాను. తాలింపుకు చల్లారాలి కాబట్టి తాలింపు వేసేసి పక్కన పెట్టేసుకొని తర్వాత ఇందాక వేయించిన ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇది మిక్సీ పట్టేసుకుంటున్నా.
చూసారుగా, ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకొని నేను ఒక నాలుగు నిమ్మకాయలు తీసుకున్నానండి. ఇవి కాస్త చిన్నగా ఉన్నాయి కాబట్టి నాలుగు తీసుకున్నాను. మీరు సైజును బట్టి పెద్ద పెద్ద అయితే రెండైనా సరిపోతుంది, మీ పులుపుని బట్టి మీరు తీసుకోవచ్చు. ఓకేనండి. నేను రెండు వందల గ్రాముల కారం తీసుకున్నానండి హాఫ్ కేజీ వెల్లుల్లికి. నెక్స్ట్ నూట యాభై గ్రాముల సాల్ట్ తీసుకున్నాను. అంతే, ఇందాక మిక్సీ పట్టిన పొడిని కూడా ఇందులో వేసేసుకొని, ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడిని ఇందులో వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. ఈ మసాలా అంతా చక్కగా మొత్తం మిక్స్ చేసేసుకొని కలిపేసుకొని కలిపేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఆ చల్లారి పెట్టుకున్న మన వెల్లుల్లిని కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేసుకొని కలిపేసుకొని అంతే. ఇప్పుడు నేను ఇందా తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇది చక్కగా ఈ వెల్లుల్లి అండి మన ఒంట్లో బాడీలో పేరుకుపోయిన కొవ్వును కూడా ఈజీగా కరిగించేస్తుంది. చక్కగా వెయిట్ లాస్కి, పైత్యానికి, ఇంకా ఎన్నో రకాలుగా బాలింతలకి అన్నిటికీ వెల్లుల్లి దివ్య ఔషధం అంటారు కదా. ఇది చాలా అన్ని రకాలుగా హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో ఉన్నాయి. ఈ వెల్లుల్లిని వాడుకుంటే మనకి చాలా మంచిది. ఇందాక నేను తాలింపు వేసి చల్లారి పెట్టుకున్న ఈ ఆయిల్ని ఇందులో వేసేసుకొని కలిపేసుకుంటున్నా అండి. ఇలా కలిపేసుకొని మనం ఒక జార్లో పెట్టేసుకొని త్రీ are five days ఊరిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి. టేస్టీగా చక్కగా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి. సూపర్ సూపర్గా ఉంటుందండి. ఎంత బాగుంటుందో అసలు అంత బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి. మీరు ట్రై చేస్తే చాలా అసలు నోరు బాగోనప్పుడు చక్కగా ఇది వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిందా అయితే మీరు ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.